హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను. మన గుంటూరు మిర్చి యార్డ్ అండి. ఎలా చూడండి, ఈరోజు అయితే సాయంత్రం మన మిర్చి యార్డులకు బాగా దిగుమతులు ఎక్కువగా వస్తున్నాయి, మరీ ఎక్కువ. అలాగే ఎగుమతులు ఎక్స్పోర్టింగ్ టుడే హెవీ సేల్స్ బాగా ఎక్స్పోర్టింగ్ కూడా జరుగుతుంది. ఏదేమైనా ఇలా ఈరోజు డేట్ వచ్చేసరికైతే ఏప్రిల్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారం సాయంత్రం. నిన్న బుధవారం సాయంత్రం వచ్చిన సరుకల్లా ఈరోజు గురువారం మరి రెండు లక్షల వరకు వచ్చింది. మరి ఈరోజు గురువారం వచ్చిన సరుకు మరి రేపు ఎట్లా వచ్చింది అంత తెలిసి. రేపు ఒక్కరోజు మార్కెట్ యార్డ్, మళ్ళీ శని ఆదివారం సెలవు. అలాగే ఫుల్ వివరాలు కావాలి, ఫుల్ డీటెయిల్స్ మార్కెట్లో ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది అని మీకు తెలుసుకోవాలనిపిస్తే, అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ వీడియోలు చూసి గుంటూరు మిర్చి మార్కెట్ గురించి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్ ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, తోలకాలు లోడింగ్లో పక్క అవుతున్నాయి, దిగుమతులు కూడా బాగానే వస్తున్నాయి. ఈ విధంగా డైలీ మిర్చి అప్డేట్స్ మన మిర్చి రైతు సోదరుల కోసం లేటెస్ట్గా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అందిస్తుంటాం. ఈ విధంగా చూస్తున్నారు కదా, టాటర్లతో కూడా దిగుమతులు, లారీలు, వ్యాన్లు ఎన్నో విధాలుగా వస్తున్నాయి వెహికల్స్తో. Please like and subscribe and share friends. Okay, thank you.